నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సంబేపల్లి హైస్కూల్లో ఘనంగా "హర్ ఘర్ తిరంగా". ప్రధాని పిలుపు మేరకు ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం రెపరెపలాడాలి. ప్రతి ఒక్కరూ త్రివర్ణ పతాకంతో సెల్ఫీ తీసుకోవాలి. అణువణువున దేశభక్తిని పెంపొందించుకోవాలి అని ప్రధానోపాధ్యాయులు మడితటి నరసింహారెడ్డి పిలుపునిచ్చారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా విద్యార్థులతో పాటు ప్రజల హృదయాలలో దేశభక్తి భావాన్ని పెంపొందించడానికి "హర్ ఘర్ తిరంగా" కార్యక్రమాన్ని పాఠశాలలో ఘనంగా నిర్వహించినట్లు ప్రధానోపాధ్యాయులు మడితటి నరసింహారెడ్డి తెలిపారు. సోమవారం ఉదయం సంబేపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గౌరవ జిల్లా కలెక్టర్, డిఈఓల ఆదేశాల మేరకు "హర్ ఘర్ తిరంగా" ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల 13 నుంచి 15వ తేదీ వరకు భారతదేశ స్వాతంత్రానికి గుర్తుగా ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని ప్రధానమంత్రి సూచించారన్నారు. జాతీయ జెండా ఎగురవేయడాన్ని ప్రోత్సహించేందుకు "హర్ ఘర్ తిరంగా" కాలర్ ట్యూన్ని అందరి ఫోన్లలో వినిపించాలన్నారు. అంతేగాక విద్యార్థులు, ప్రజలు త్రివర్ణ పతాకంతో దిగిన సెల్ఫీలను హర్ ఘర్ తిరంగా వెబ్సైట్లో అప్లోడ్ చేయాలన్నారు. అయితే జాతీయ జెండాను ఎగురవేయడంలో, వినియోగించడంలో జెండా గౌరవానికి భంగం కలగకుండా ఫ్లాగ్ కోడ్ గురించి తెలుసుకొని ప్రతి ఒక్కరూ ఆ నిబంధనలను తప్పనిసరిగా పాటించాలన్నారు. ప్రధానమంత్రి మోడీ ప్రారంభించిన "హర్ ఘర్ తిరంగా" ప్రచారం రెండేళ్లకే జాతీయ ఉద్యమంగా మారడం సంతోషంగా ఉందన్నారు. దేశభక్తితో పాటు భారత జాతీయ జెండా గురించి విద్యార్థులకు అవగాహనను పెంపొందించడానికి పాఠశాల స్థాయిలో వ్యాసరచన, వక్తృత్వ మరియు చిత్రలేఖన పోటీలను నిర్వహించడమైందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
అమృత మహోత్సవంలో భాగంగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు, పిలుపు మేరకు నేడు మన పాఠశాలలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాం.
घर घर तिरंगा, घर घर तिरंगा। भारत माता की, भारत माता की। वंदे वंदे। मेरा भारत, मेरा भारत। भारत माता की, भारत माता की। घर घर तिरंगा, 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 घर घर तिरंगा। भारत माता की, भारत माता की। मेरा भारत, मेरा भारत।